అందరికీ నమస్కారం. ఈ సమ్మర్ వచ్చిందంటే పచ్చి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి. దీంతో ఓన్లీ పచ్చళ్ళే కాకుండా కూరల్లో కూడా ఇలా యూజ్ చేసుకుంటే చింతపండు వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఉండవు, హెల్త్కి చాలా మంచిది, టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది. నేనైతే ఈరోజు ములక్కాడ గుడ్లు పులుసు పెడుతున్నాను. చింతపండు యూజ్ చేయకుండా ఓన్లీ మామిడికాయ తురుముతోనే పెడుతున్నానండి. ముందుగా బాండీ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత పావు స్పూన్ మెంతులు, సన్నగా కట్ చేసుకున్న నాలుగు మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చి, ఒక ములక్కాడని వేసుకుని కాస్త పసుపు ఉప్పు కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని మగ్గబెట్టుకోవాలి. అప్పుడైతేనే ములక్కాడలకి ఉప్పు చక్కగా పడుతుందండి. ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిస్తే ఉల్లిపాయలు ములక్కాడలు చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, ముందుగానే తురుము పెట్టుకున్న మామిడికాయ, ఇది పులుపుని బట్టి మనం యాడ్ చేసుకోవాలండి. కొన్ని మామిడికాయలు పులుపు తక్కువగా ఉంటాయి, కొన్ని ఎక్కువగా ఉంటాయి, చూసుకుని యాడ్ చేసుకోండి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనకి గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఈ పులుసుని బాయిల్ అవనివ్వాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగానే బాయిల్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎగ్స్ని చాకుతో ఘాట్లు పెట్టుకుని ఈ పులుసులో వేసుకోవాలి. వీటిని కూడా ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకున్న తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది కదా, కొత్తిమీర యాడ్ చేసుకుని ఇంకా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.